పరవశించిపోయాడు. గురువుకు కృప లభించింది అని. అయితే ఈ మంత్రం ఇచ్చే ముందు ఒక పద్ధతి చెప్పేట, నువ్వు ముందు వెళ్ళి అక్కడ నదిలో స్నానం చేసిరా అని. ఎందుకు? పవిత్రత వస్తే గానీ మంత్రం ఇవ్వరాదు గనక ముందు స్నానం చేసిరా అని. నదీ స్నానము కంటే మీ పాదజలము ఇంకా గొప్పది గనక అది నాపై జల్లండి అన్నట్టండి. మొట్టమొదటన్న మాట ఇది. ఆశ్చర్యపోయాడు. చెప్పిన ప్రకారంగా కాళ్ళు కడిగి నీళ్లు జల్లెట్ట, ఇదే నాకు సర్వనదీ స్నానము, మంత్రం ఇవ్వవు అన్నట్ట. గురుభక్తి అది ప్రధానం. అది చూశాడు. ఆ మంత్రాన్ని ఇవ్వగానే ఎక్కడికి వెళ్ళి చేసుకుంటావు? గురు సన్నిధి కంటే గొప్ప తీర్థం లేదు, నేను ఇక్కడే ఉంటాను అన్నట్ట. గురుసేవ చేసుకుంటూ జపమాల తీసుకుని అష్టోత్తర శతం తిప్పగానే హనుమత్ దర్శనమైందండి మహానుభావుడి కాలుడు. 108 ఒక్క మాల చెయ్యగానే హనుమత్ దర్శనం జరిగిందంతే. ఆనంద పరవశుడైపోయాడు, నమస్కారం చేస్తున్నాడు. హనుమంతుడు అడిగాడు, ఏం కావాలి? నాకేం అక్కర్లేదన్నట్ట. ఎందుకంటే గురుకృప లభించింది, నీ కృప లభించింది, నాకు ఇంకేం కావాలన్నాడు అంతే. అంటే నువ్వు ఆది వ్యాధులతో ఇక్కడికి వచ్చావు, కానీ గురుపాదజలం నీ మీద పడగానే నీ రోగాలన్నీ పోయాయి తెలుసా నీకు? ఎందుకంటే నిరంతర మంత్రజపపరాయణుడైన గురువు శరీరము మంత్రమయం. అలాంటి పాదాన్ని కడిగి వచ్చిన నీరు అది మంత్రమయం. అది నీపై పడింది గనక నువ్వు శుద్ధుడివైపోయి అప్పుడే ఎల్లవేళలా నా అనుగ్రహం నీకుంటుంది అంటే నాకెంతకంటే వరం ఇంకోటి అక్కర్లేదయ్యా, నువ్వు నాకుంటే చాలు అన్నాడు. ధన్యుడివయ్యో అన్నాడు. వెంటనే వచ్చి నాకు స్వామి దర్శనమైందండి అన్నట్టు ఇక్కడ. చాలా సంతోషం నాయన, కానీ మంత్రం సిద్ధించిందని చెప్పి జపం మానేయకు. గొప్ప మాట చెప్పాడు ఇక్కడ. మంత్రం సిద్ధించిందని జపం మానకు, ఇది నిరంతరం చేయవలసిందే. అందుకు మంత్ర జాపకుడికి అహంకారం కూడదు. మంత్రం ఉంది కదా అనే ఇంత ఇసుమంత అహంకారం కూడా కూడదు. అది లభించిన దగ్గర నుంచి సిద్ధింపజేసుకోవాలని తపన ఉండాలి. అందుకు గురుభక్తి చాలా ముఖ్యం. యస్య దేవే పరాభక్తి యథా దేవే తథా గురౌ, ఉపనిషత్తు చెప్తుంది. సాధకుడికి దేవత యందు పరమభక్తి కలిగి ఉండాలి. దేవత యందు ఎంత భక్తి ఉందో గురువు అందు అంత భక్తి ఉండాలట. అందుకు నీకు మంత్రం సిద్ధించింది కనుక ఇంక నువ్వు వెళ్ళన్నాడు. నేను వెళ్ళను అన్నాడు. మంత్రం కోసం వచ్చి మంత్రం సిద్ధించగానే వెళ్ళిపోయినా నేను వెళ్ళను, మీ దగ్గర ఉంటే ఇంత అనుగ్రహం లభించినప్పుడు ఇంక నేను మీ దగ్గరే ఉంటానన్నాడు. కాదు, నువ్వు చేయవలసిన కర్తవ్యాలు చాలా ఉన్నాయి, వెళ్ళు. నువ్వు ధర్మబద్ధమైన భోగములు అనుభవించు, ధర్మబద్ధమైన సంపదని ధర్మకార్యాలకు వినియోగించు. ఇంతవరకు అధర్మంగా వచ్చి అధర్మంగా సుఖించావు, ఇప్పుడు ధర్మముగా సంపాదించి త్యాగానికి వినియోగించు. త్యాగం చేయి, ధనాన్ని త్యాగానికి వినియోగించు, స్వార్థానికి వినియోగించుకు. ఆ పని చేయి. తద్వారా నువ్వు ఆర్జనతో సంపాదించిన పాపములన్నీ పోగొట్టుకుంటావు. ఒకప్పుడు ఆర్జన దోషం నీ దగ్గరుంది. ఆర్జన దోషం పోవాలంటే త్యాగంతో పోగొట్టుకోవాలి. అందుకు త్యాగంతో పోగొట్టుకో. మంత్రాన్ని ఎప్పుడు వీడకు అంటే ఇది నా ఆజ్ఞ, నువ్వు వెళ్ళన్నట్ట. గురుపాదాల దగ్గర ఏడ్చేటండి. గురువుని వదిలి వెళ్ళవలసి వస్తోందే అని ఏడ్చాడు. కానీ గురువాజ్ఞని శిరసావహించి వెళుతూ ఉన్నాడు అరణ్యంలో. ఆ వెళుతున్నప్పుడు మళ్ళీ ధ్వజదత్తుడు ఉన్న చోటు నుంచి వెళుతున్నట్ట. దూరం నుంచి ధ్వజదత్తుడు చూసి పిలిచేట. ఆయనకు దొరకకుండా పరిగెత్తడం మొదలుపెట్టాడు.
ఆ పరిగెడుతూ ఉంటే మిత్రమా ఉండు ఉండు నేను వెనక్కి వెళ్ళి గట్టిగా పట్టుకున్నట్టండి. పట్టుకుని ఏంటి అలా పరిగెడుతున్నావు? ఒకప్పుడు నువ్వు చాలా దీనుడివై ఇక్కడి నుంచి వెళ్ళావు, ఈ మధ్య బాగా ఒళ్ళు చేసావు, ముఖంలో మంచి తేట పడ్డావు, అప్పుడు వచ్చినప్పుడు జబ్బు మొహం నువ్వు ఇప్పుడు చాలా కళకళలాడుతున్నావు, ఏం జరిగింది ఏమిటి అన్నాడు ఇక్కడ. అంటూ ఉంటే నేను నీకు కనబడకుండా పారిపోవడానికి ప్రయత్నిస్తున్నది ఎందుకంటే నువ్వు గురునింద చేస్తావు, గురునింద వినకూడదు, అందుకే పారిపోతున్నా అన్నాడు. ఎందుకంటే ఉత్తమ సాధకుడు ఆత్మస్థుతి, గురునింద ఈ రెండు.